ఏమండోయ్, పెళ్లికనొచ్చి ఇలా కళ్యాణ మండపానికి దూరంగా కూర్చుని వీడియోలు చూస్తారేంటి? అవతల జీలకర్ర బెల్లం పెడుతున్నారు, పదండి.
అబ్బా, ఇంతకు ముందే కదే ఇడ్లీ వడ దోశ సాంబారు చట్నీతో సహా లాగించి ఆ పైన కాఫీ, ఆ పైన టీ, ఆ పైన పైనాపిల్ జ్యూస్ కూడా తాగాము. నన్ను డిస్టర్బ్ చేయొద్దు. పులిహోర దద్దోజనం చక్ర పొంగలి అత్యంత రుచికరంగా ఘుమఘుమలాడుతూ ఎలా చేయాలో చూపిస్తున్నారే ఇక్కడ.
ఇంత అయోమయంగా తయారయ్యారేంటండి? ఎక్కడికొచ్చినా ఈ తిండి పిచ్చి ఒకటి. కాస్త పిచ్చి తగ్గించుకోండి. మన సాంప్రదాయాలు మర్చిపోతే ఎలాగండి? మట్టి బుర్ర. జీలకర్ర బెల్లం పెట్టడం అంటే ముహూర్తానికి టైం అయింది అని అర్థం. పదండి.
ఏమిటో ఈ మధ్య బుర్ర అస్సలు పనిచేసి చావట్లా. ఈ వీడియో పిచ్చిలో పడి దూరంగా వచ్చి కూర్చున్నా. అక్షంతలేసి ఆశీర్వదించాలి కదా. పద పద పద.